Welcome back to our channel అండి. సో మొత్తానికి ఫైనల్లీ ఇప్పుడైతే టైం కుదిరింది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. యాక్చువల్గా ఇవి నిన్నటి నిన్న నైట్ నుంచి వెళ్ళి ఇంకా ఈ రోజు జస్ట్ నేను వీడియో షూట్ చేసే అంటే వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేదానికంటే ముందు వరకు జరిగిన అన్ని క్లిప్స్ అన్నీ అయితే వీడియో చేసి పెడుతున్నాను. ఇందులో అన్ని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను, స్పీడ్ పెట్టేశాను అనమాట. మొత్తం ఫిఫ్టీ మినిట్స్ వీడియో వచ్చింది కంప్లీట్గా. సో మొత్తానికి ముగ్గుల గోల అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట నిన్న నైట్ నుంచి వెళ్ళి. యాక్చువల్గా చెల్లెకి అసలు చెయ్యి వేయడానికి రావట్లేదు అనమాట, తనకు కొంచెం హ్యాండ్ ప్రాబ్లం ఉండింది. ఇంకా ముగ్గు వేయడానికి నేనే చెప్పాను కదా నిన్న, ఇంకా ముగ్గు ఇదేస్తా అదేస్తా అంటే నాకేంటంటే ముగ్గు యాస్టీస్ ఉన్నది ఉన్నట్టుగా వేరే దాంట్లో చూసి వేయడం నాకు అసలు అంత ఇష్టం ఉండదు అనమాట. కనిపెట్టేస్తూ ఉంటాయి ఎవ్రీ ఇయర్ ముగ్గులు. అవి మా చెల్లికి మా తమ్ముడికి నచ్చవు. మా అమ్మ ఏమో నువ్వు ఏదంటే అది వేసే బిడ్డ, వేసేది నువ్వే కదా అని అంటది. సో భోగి రోజు ఒక థీమ్ తోటి, సంక్రాంతి రోజు ఒక థీమ్ తోటి అట్లా వేస్తామన్నమాట. నార్మల్గా కనుమ అంటే అందరూ రథం ముగ్గే వేస్తారు కదా. సో మొత్తానికైతే మా తమ్ముడు కూడా చెప్తున్నాడు అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని చెప్పేసి. ఇంకా నైట్ అంతా ఇదే పని అయిపోయింది. ఫైనల్లీ ఒక్క ముగ్గు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా కలర్లు కూడా నింపాల్సింది నేను మా తమ్ముడు. మొత్తానికైతే ముగ్గు అయితే వేసేసాను మార్నింగ్. ఇంకా కలర్స్ మాత్రం తమ్ముడు హెల్ప్ చేశాడు. ఫైనల్లీ ముగ్గు అయితే చూసారు కదండి, నేను మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను, ఇవన్నీ షూట్ చేసి ఎందుకు వీడియోలా చేస్తున్నాను అని అంటే, ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్ళకి కనీసం అసలు భోగి అంటే ఏంది, సంక్రాంతి అంటే ఏంది, భోగి రోజు ఏం చేస్తారు అసలు ఏమీ తెలియదు. భోగి రోజు అసలు ఎట్లాంటి ముగ్గు వేస్తారు, అసలు కనీసం గొబ్బెమ్మ అంటే ఏందో కూడా తెలియదు. ఈవెన్ కలాపి చల్లడం అంటే ఇట్లాంటి అసలు ఎవరికి ఏమీ తెలియట్లేదు అసలు ఈ మధ్య. అంటే మా అపార్ట్మెంట్లో అట్లా చూస్తూ ఉంటాం కదా, ఏదో ఇంకా పండగ అంటే హాలిడేస్ వచ్చినాయా, ఊరెళ్ళొచ్చినామా అంతే అట్లనే ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో అసలు ప్రతి ఒక్క పండగని ట్రెడిషనల్ వేలో జరుపుకోవడం అన్నదే పోయింది మొత్తానికి. సో నాకేంటిదంటే ఏ పండగ అయినా సరే నీట్గా ఇంకా అమ్మ అన్నీ నేర్పిస్తుంది, అవన్నీ మేము చేసుకుంటాం అన్నమాట. పండగ రోజు ఖచ్చితంగా పేడతోటి చల్లుతాము. యాక్చువల్లీ మాది మట్టిది కాదు, అయినప్పటికీ కూడా ఇంకా చల్లామన్నమాట. మొత్తం ఫిల్టర్ చేసినట్టు చేసి చల్లాము. ఎంతైనా కూడా ఎల్లో కలర్ అట్లా కనిపిస్తేనే నాకు వాకిలి మంచిగా అనిపిస్తుంది. ఫైనల్లీ ముగ్గు అయితే వేసేసాను, అనుకున్న ముగ్గే వేసేసాను. ముగ్గు వేయడం ఒక ఎత్తు, సైడ్ బార్డర్స్ వేయడం ఒక ఎత్తు, ముగ్గును హైలైట్ చేసేలా ఉండాలి సైడ్ బార్డర్స్. కంప్లీట్గా అయిపోయిన తర్వాత పక్కన కుండల ముగ్గు వేసి ఇంకా చెరుకు గడలు వేసి భోగి మంటలాగా ముగ్గు వేయాలి. ఇది పైన హ్యాపీ భోగి అని రాయాలి. సో మొత్తానికైతే ఇది అయితే నార్మల్గా ఈ చకినాలు ఇవి ఇవన్నీ అప్పాలు ఈ మధ్యకాలంలో ఏం జరుగుతుందంటే ముఖ్యంగా సిటీస్లో ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసేసుకుంటారు. కానీ నాకు అట్లా ఇష్టం ఉండదండి. ఏదైనా సరే పండగను పండగలానే చూడాలి. నిన్న ఒకరు కామెంట్ చేశారు, మీరు ముసలోళ్ళలాగా మళ్ళీ ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టుగా లేరు మీరు, ఏదో ఓల్డ్ జనరేషన్ లాగా ఉన్నారు, మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ కాలంలా అలాంటి మనుషుల్లా ఉన్నారు మీరు అని అంటే, నేను నిజంగా కంప్లీట్గా అసలు ఆ మెయిలే డిలీట్ చేసేసాను.
నిజంగా ఇప్పుడున్న ఇప్పుడున్న రోజులు ఎట్లున్నాయి, అప్పుడున్న రోజులు ఎట్లున్నాయి చెప్పండి. విలువలు కానీ బాధ్యతలు కానీ ఎట్లా ఉన్నాయి చెప్పండి అసలు. నాకు అస్సలు అసలు ఈ జనరేషన్లో ఇవన్నీ కనుమరుగైపోతుంటే నిజంగా బాధ బాధ అవుతున్నది అసలు. ఇంకా నెక్స్ట్ అంటే నా కిడ్స్ జనరేషన్కి వచ్చేసరికి అసలు ఇవన్నీ తెలుస్తాయా లేదా అని చెప్పేసి నిజంగా భయం అవుతుంది నాకు అసలు. ఆ నెక్స్ట్ జనరేషన్ ఎట్లా ఉండబోతుందని. మన జనరేషన్ తోటే అయిపోయింది అపార్ట్మెంట్ కల్చర్ వచ్చినప్పటి నుంచి అసలు ఏమి ముగ్గులు వేయడం కానీ, అసలు కనీసం ఈ మధ్యకాలంలో జనాలు అయితే కనీసం పేడను ముట్టుకోవడానికి కూడా అబ్బా అని అంటున్నారు. అసలు నిజంగా నాకు అసలు ఎంత బాధేసిందంటే ఏంటి జనాలు ఇట్లా అయిపోతున్నారు అని చెప్పేసి నేనైతే పేడను తీసుకొని వచ్చి అసలు అపార్ట్మెంట్లో అసలు సిటీలోనైతే పేడ దొరకడం కూడా కష్టమే. ఇంకా అవి ఖచ్చితంగా భోగి అంటేనే గొబ్బెమ్మలు ఉండాలి, నవధాన్యాలు వేయాలి, దాంట్లో పసుపు కుంకుమలతోటి పూలుతోటి ఇట్లా పెడతారు ముగ్గు. ఎంత ముగ్గేసినా కూడా గొబ్బెమ్మలు లేకపోతే అది కరెక్ట్ కాదనమాట, పండగ పండగలా అనిపించదు. సో మొత్తానికి అయితే కంప్లీట్ చేసేసాను నేను. ఫస్ట్ డే అయితే భోగి కంప్లీట్ అయిపోయింది. సో ఇదే. అయితే నేను మిమ్మల్ని ఒకటి అడుగుతానండి, మీలో ఎంతమంది వీటి అన్నిటికీ వాల్యూ ఇస్తారు? ఇప్పుడు నార్మల్గా చాలామంది కమెంట్ చేస్తున్నారు కదా, సో చూస్తున్నాను వాళ్ళని కూడా. సో అక్క మేము కూడా ఇట్లనే చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. కానీ చాలా వరకు ఏంటిదంటే ఇప్పుడు నార్మల్గా ఎగ్జాంపుల్ చూడండి, మా మా ఇంట్లో అంటే మేము హైదరాబాద్లో ఉండే దగ్గర అపార్ట్మెంట్లో ముగ్గు కనీసం కలర్తో కూడా వేయలేము, అసలు కలర్తో వేయలేము, చాక్ పీస్ తోటి వేస్తాం. కొంతమందికి ఈవెన్ ముగ్గు ముట్టుకోవడం కూడా రాదనమాట.
மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேரையார் சென்றிறைஞ்சே அங்கப்பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமலத்தம் தரைகள் பெட்டர் பிரான் கோதை சொன்னா சங்க தம்மல் மலாய் முப்பது தப்பாமே எங்க இப்பரிசைருப்பார் ஈரிரண்டு மால்வரைத்தோல் சங்கம் திருமுகல்து செல்வா திருமாலால் எங்காம் திருவருள் பெத்து இம்புவராரெம்பாவாய். అట్లా.
ఇప్పుడు నేను చదివింది ఉంది కదండి, మీలో ఎంతమందికి అసలు అదేంటి నేను చదివింది ఏంటి అనేది తెలుసు చెప్పండి. సో మొత్తానికి చెప్పాలి కదా, అడిగాను కానీ <laughs> చెప్పాలి కదా. ధనుర్మాసంలో ముప్పై రోజులండి, డిసెంబర్ పదహారు నుంచి జనవరి పదహారు వరకు, అంటే సంక్రాంతి అయిపోయే కల్లా ప్రతిరోజు ఒక పాశురం అయితే చదవాలి. ధనుర్మాసంలో ప్రతిరోజు చదవాలన్నమాట. థర్టీ డేస్ థర్టీ పాశురాలు ఉంటాయి. సో అది వాళ్ళకి ఇరవై తొమ్మిదో రోజు అనమాట. రేపటికి థర్టీ ఎయిత్ అంటే కంప్లీట్ అయిపోతుంది ధనుర్మాసం అనేటువంటిది. మార్గళి మాసం అని కూడా అంటారు. ప్రతిరోజు పొంగలి చేస్తారు, ఇంకా కొన్ని విశిష్టమైన రోజుల పులిహోర చేయాలి, ఇట్లా కదంబం చేస్తారు, ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట. సో చదివే విధానం కూడా చాలామందికి తెలియదు. సో ఇట్లాంటి అన్ని విలువలు అనేటువంటివి తెలుసుకోవాలండి మనము. ఎందుకు మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి నేనైతే నా పిల్లలకు ప్రతి ఒక్క పండగ ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పేసి చెప్తాను. ఆల్మోస్ట్ నేను పాడే ప్రతి పాట అంటే హారతి పాటలు కావచ్చు, మంత్రాలు కావచ్చు, నా పిల్లలు అయితే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నారు. ఎక్కడైనా హారతి పాట పాడినా కూడా నాతో పాటు నా ఇద్దరు పిల్లలు కూడా గొంతు కలుపుతున్నారనమాట. So I'm so happy. And ఇంకొక చిన్న విషయము, భోగి రోజు చాలామంది నాన్ వెజ్ తినరు.
కానీ ఏమో మేమైతే తింటాము భోగి రోజు, భోగి సంక్రాంతి. కొంతమంది భోగి రోజు తినరు, అంటే ఆంధ్ర సైడ్ వాళ్ళు తినరు. యాక్చువల్లీ మా అత్తగారు వాళ్ళది ఆంధ్ర సైడే కదా, విజయవాడ కదా, అటు అంటే మా వాళ్ళు తినరనమాట. కానీ మాకైతే మేము ఇంట్లో తింటాము, సంక్రాంతి రోజు ఒకటి, భోగి రోజు ఒకటి, అట్లా మేము తింటాము. మాకు అంటే మా సైడ్ ఇట్లా ఏమీ లేదు పండుగ రోజు ఇట్లా తినకూడదు అని చెప్పేసి. సో మొత్తానికైతే ఫైనల్లీ బిర్యానీ చేసేసాను. తమ్ముడు అడిగాడు, పాపం తమ్ముడు ఎప్పటి నుంచో అడిగాడు బిర్యానీ, సో వాడికి నచ్చినట్టు చేశాను. ఇంకా ఈవినింగ్ టైం కైట్స్ <laughs> పతంగులు ఎగిరేసినాం. చెప్పిన ఒరే జాగ్రత్త రా జాగ్రత్త రా అని చెప్పేసి నేనే పక్క నుండి వానితోటి ఎగిరేటప్పుడు ఉన్నానన్నమాట. ఇంకా ఈవినింగ్ టైం అంటే భోగి పండ్లు. మీలో ఎంతమంది మీ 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 పిల్లలకు భోగి పండ్లు పోసారు? మనం పోయించుకున్న కరెక్టే, మరి మన పిల్లలకు కూడా పోయాలి కదండి భోగి పండ్లు అంటే. సో ఇంకా నా నా ఇద్దరు పిల్లలు, నా చెల్లి పాప అందరినీ కూర్చోబెట్టి భోగి పండ్లు అయితే పోయించడానికి అయితే మేము ముగ్గుని రెడీ చేసేసాము. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము. పిల్లల్ని ముగ్గుని కూర్చోబెట్టి భోగి పండ్లు అప్పుడు రేగు పండ్లు తెలుసా, రేగు పండ్లు తీసుకోవాలి, చిక్కుడు గింజలు వేయాలి, ఇంకా చకినాలు చకినాలు కింద అంటే పిల్లలు కూర్చునే ప్లేస్లో కింద చకినాలు పెట్టాలి, అందులో నవధాన్యాలు కలపాలి, అంటే బియ్యంలో కలపాలన్నమాట యాక్చువల్లీ ఇవన్నీ. సో ఇంకా వాళ్ళకి భోగి పండ్లు పోసిన తర్వాత దానికి కూడా పద్ధతి ఉంటుంది. మూడు సార్లు పోస్తారు, కొందరు ఐదు సార్లు పోస్తారు. సో ఇట్లా మొత్తానికి పిల్లలకి ఇట్లా కొంచెం నార్మల్గా సింపుల్గానే డెకరేషన్ చేసినాం అనమాట. డెకరేషన్ అంటే ఏం లేదులేండి, ఒక చెద్దరు వెనకాల వేసేసి కైట్స్ లాగా పెట్టేసినాము. సో ఫైనల్లీ ఇంట్లో అందరు కలిసి ఇంకా పిల్లలకైతే భోగి పండ్లు పోసేసాము. సో మీరు మీరు చేశారండి పిల్లలకి? ఖచ్చితంగా ఇవన్నీ చెయ్యాలండి. ఇంకా ఇవన్నీ లైఫ్ టైం మెమరీస్ అనమాట. ఒక పదేళ్ళ తర్వాత గుర్తు చేసుకుంటే ఇప్పటికీ మా అమ్మ చెప్తూ ఉంటుంది మా చిన్నప్పుడు ఇట్లా జరిగింది అని చెప్పేసి. సో ఖచ్చితంగా గుర్తు చేసుకుంటామండి, మెమరీస్ అనేటువంటి ఎందుకున్నాయి, గుర్తు చేసుకోవడానికే కదా ఇవన్నీ. సో నాకైతే చాలా ఇష్టం అనమాట పండుగల్ని పండుగల్లానే చెయ్యాలి. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది. అసలు చెప్పాలంటే ముగ్గేసాం కదా పొద్దున, అసలు ఇంకా కాళ్ళు అయితే బాగా నొప్పులు వస్తున్నాయి. అసలు ఎంత దారుణంగా అంటే కంటిన్యూస్గా మూడు రోజులు ముగ్గేయాలి కదా. అండ్ that నేను ఊరెళ్ళొచ్చిన నెక్స్ట్ డేనే ఇంకా అప్పాలు స్టార్ట్ చేసినాం కదా. అప్పాలు చేయడం కూడా చాలా కష్టం, ప్రెస్ చేయడము, అసలు కారపూస ప్రెస్ చేయడం అంటే చాలా కష్టం. కారపూస కానీ చకినాలు చుట్టడం కూడా చాలా కష్టం తెలుసా. అట్లాంటిది మేము మూడు చీరలతో చేసినాం అనమాట. పది కేజీలు చేసినాం కదా, అసలు చేతులు కాళ్ళు ఏం లేస్తలేవు అసలు చెప్పాలంటే. ఇంకా ఏం కాదు ఈ మూడు రోజులే కదా, తర్వాత మళ్ళీ ఊరెళ్ళిపోతాము. ఊరెళ్ళిపోయిన తర్వాత నిజంగా ఇవన్నీ గుర్తు చేసుకొని మస్తు బాధపడతా. షార్ట్ వీడియోస్ ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి పోస్ట్ చేస్తున్నా కదా, వాటి అన్నిటికీ రీజన్ ఉందండి. అసలు నిజంగా నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా పెళ్ళైన తర్వాత పుట్టింటికి వచ్చినామంటే ప్రతిరోజు గడుస్తున్న కొద్ది ఏడుపు వస్తుంది. ఇవాళ ఆల్రెడీ భోగి అయిపోయింది, రెండు రోజులే ఉంది ఇంకా సంక్రాంతికి అనమాట. టూ డేస్ తర్వాత ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేనే ఊరు వెళ్ళిపోవాలి. నిజంగా ఏడుపు వస్తుంది ఊరు వెళ్ళిపోవాలి అన్నది గుర్తొచ్చినప్పుడల్లా ఏడుపు వస్తుంది. ప్రజెంట్లో బతకాలి కరెక్టే, కానీ ఇంకా టూ డేసే ఉంది. పండగ ముందుకు రావాలి అని ఉంటుంది, పండగలు అయిపోతున్న కొద్దీ అయ్యో మళ్ళీ నెక్స్ట్ ఎట్లా రావాలి, ఏ రీజన్ తోటి రావాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. నిజంగానండి నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. అంటే మా ఇంటికి రావడము, వాళ్ళకి నచ్చిన కూరలు వండి పెట్టాలి అని చెప్పేసి అమ్మకి, నాన్నకి, తమ్ముడికి, ఇంకా అక్క చెల్లి వీళ్ళు వస్తే వీళ్ళకి నచ్చినవి వండి పెట్టాలని చాలా ఇష్టము నాకు. అంటే అందులోనే సంతోషం వెతుక్కుంటా అనమాట. ఇంకా నొప్పులు ఇవన్నీ పక్కకు పెట్టేస్తాను. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళని సంతోషంగా ఉంచడానికి నాకు ఏదైతే అది చే చేయగలిగింది చేస్తానన్నమాట.
ఇదే కదండి లైఫ్ అంటే. ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే చదువు వీడియోలు పెట్టు నీ ఛానల్ అంటే మీకు నచ్చకపోతే వదిలేయండి. This is all about ఒక మనిషి యొక్క లైఫ్. నేను చదువుతాను, ఇంకా మీకు మోటివేషన్ చేస్తాను, అట్లనే ఇట్లాంటి సిచ్యు అంటే పండుగలు వచ్చినప్పుడు ఇట్లా జరుపుకుంటాను అని చెప్పేసి చెప్తున్నాను. ఇందులో తప్పేముంది? ఇదంతా లైఫ్ సైకిల్. అప్పుడు చదువుతూనే ఉంటాను అని కూడా నేను చెప్పను. చదువు ఉండాలి, అన్నీ ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ అవుతారు. సుఖం దుఃఖం రెండు ఎట్లా కలిసి ఉంటాయో అన్నీ ఉండాలి. ప్రతి జీవితంలో ప్రతి ఒక్కటి అనుభవించాలి, ప్రతి ఒక్కటి సాటిస్ఫాక్షన్ తోటి ఉండాలన్నమాట. అప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది. ఏమో పెద్ద పెద్ద నీతి సూక్తులు చెప్తుందని చెప్పేసి అనుకోకండి. నార్మల్గా ఏమో మా ఇంటికి వస్తే ఒక పెద్దతనం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇవాళ అయితే భోగికి ముగ్గేసాం కదా, ఇప్పుడు ఆ కలర్లన్నీ పోవాలి, రేపు చుక్కలు ఉంటాయి నాకు. యాక్చువల్లీ మీరు పడుకోరా అని చెప్పేసి ఒకరు కమెంట్ చేశారు. పడుకోవడం అని కాదండి, నార్మల్గా కొంతమంది నైట్ వేసి పడుకుంటారు. నైట్ అంటే ఇంకా వన్ టూ ఆ టైంలో వేసి పడుకుంటాం అనమాట. ఇంకా మళ్ళీ మార్నింగే నాలుగింటికి లేవాలంటే ఫుల్ చలి ఉంది అసలు, ఇక్కడ దారుణంగా ఉంది. ఇంకా దోమలు, ఇంకా లెక్కలేనన్ని దోమలు. ఇంకా అందుకనే అంటే నైటే వేసి పడుకున్నాం అనుకోండి, ఇంకా ప్రశాంతంగా కొంచెం లేట్గా లేచినా ఏం కాదులే అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఈ రోజు అదంతా ముగ్గు అంతా దుడిపేసి ఇంకా ముగ్గు సెలెక్ట్ చేసుకోలేదు, అదో పెద్ద బాధ, అదొకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా మా తమ్ముడి బాధ చూడాలి, అందరు వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. వాడు కూడా ఒకటే అన్నాడు, అయ్యో ఇంకా రెండు రోజులలో వెళ్ళిపోతారా మీరు అని చెప్పేసి. పిల్లలు ఎంతైనా మేనమామ అంటే అదొక రకమైన ఫీలింగ్ అండి అసలు. మా తమ్ముడు అంటే మా పిల్లలకి ఎంత ఇష్టం అంటే మామ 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 అనుకుంటూ తిరుగుతూనే ఉంటారు. పతంగులు ఎగిరియండి మాతోటి కూడా అని చెప్పేసి అంటే ఇంక అప్పటికే ఇంకా ఈరోజు పనంతా చేసేసరికి చాలా అలసిపోయాము. ఇంకా మధ్యాహ్నం కొంచెం సేపు అట్లా ఒరిగినాము అంతే. క మరి భోగి రోజు పతంగి ఎగిరేయకపోతే బాగోదని చెప్పేసి నేను తమ్ముడు పైనకు పోయి ఎగిరేసి వచ్చినాము. ఇంకా రేపు వేయాలి, అసలైంది రేపు వేయాలి. ఇవాళ అరిసెలు కూడా చేద్దాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదు. అంటే ఇంకా అప్పాలు చేసినాం కదా, ఆ పెయిన్స్ ఇంకా తగ్గట్లే అనమాట. అంటే నిన్న ఒక సిస్టర్ చెప్పారు, అక్క నేను మీ వీడియో చూసుకుంటూ చాయ్ పెట్టేసి వచ్చి మర్చిపోయినా, మళ్ళీ మీరు వీడియోలో చాయ్ అనేసరికి వెళ్ళినా అది ఇద్దరికి పెట్టిన టీ కాస్త ఒకరికి అయింది అని చెప్పేసి అన్నారు. కొంచెం జాగ్రత్త చూసుకోండి ఇలాంటివి. ఒక్కోసారి నేను అట్లనే చేస్తా, మాడిపోతుంది, మాడిపోతే మళ్ళీ కడుక్కోలేక మనమే చావాలి. సో కొంచెం చూసుకోండి. ఎందుకంటే అండ్ మాజా మాంజా గురించి చెప్పాను కదండి పొద్దున. నిజంగా ఒకసారి నేను మా తమ్ముడు బండి మీద వెళ్తున్నాం లాస్ట్ ఇయర్ ఇదే టైంకి, సంక్రాంతి టైంకి, అంటే నార్మల్గా ఇల్లులు చూద్దాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో అక్కడ మా తమ్ముడికి నార్మల్ దారము మెడకి ఇట్లా కొంచెం ఇట్లా కట్టయింది. మా తమ్ముడు అబ్బా పప్పక్క ఏమైంది అయింది అని అంటే ఏమైందిరా ఏమైందిరా అని చూసేసరికి అది నార్మల్ దారం కాబట్టి సరిపోయిందండి. నిజంగా అసలు ఆ రోజైతే నేను ఎంత ఏడ్చినా అంటే ఆ రోడ్డు మీద నేను లబో దిబో అని మొత్తుకున్నా. తాళ పుష్పలు వెళ్ళే రూట్లో అనమాట జరిగి. గత మూడు సంవత్సరాలు ఉండాలండి, ఎప్పుడు వచ్చినా సరే మా అమ్మ మా చెల్లి మా తమ్ముడు, నేను ఎప్పుడు వచ్చినా సరే, చెల్లి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది కదా పాపకు వ్యాక్సిన్స్ వేయించడానికి అని చెప్పేసి ఇక్కడికే వస్తుంది. సో అప్పుడైతే ఎప్పుడు నేను చదువుకుంటున్నా సరే నా కోసం అయితే వాళ్ళు ఎంత కష్టపడతారో అనమాట. సో కనీసం ఈసారైనా నేను మీకోసం నచ్చినవి వండి పెడతాను అని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం అయితే కంప్లీట్గా మొత్తం వాళ్ళకే టైం స్పెండ్ చేస్తున్నాను ఫ్యామిలీ కోసము. నిన్న ఒక షార్ట్ వీడియోకి నేను షార్ట్ వీడియో కాదు, ముగ్గు పెడుతుంటే మీరు బుక్ పట్టుకోవడం హైలైట్ అని చెప్పేసి అన్నారు. నేను మర్చిపోతే అప్పుడప్పుడు ముగ్గులు, అందుకని బుక్ పట్టుకొని చూసుకుంటే వేసినాను. అదేదో చదువుకునే బుక్ ఏదో కాదండి, అది ముగ్గుల బుక్.
సో ఫైనల్లీ మాకైతే ఈరోజు భోగి ఇలా కంప్లీట్ అయిపోయింది. సో మీలో ఎంతమంది ఈ వీడియోకి రిలేట్ అయ్యారు అంటే చాలామంది మమ్మల్ని మేము చూసుకుంటాం అక్క మీ వీడియోస్లో అని చెప్పేసి అంటున్నారు. నిజంగా ఇట్లాంటి వీడియోస్ మీకు నచ్చాయా? నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ భోగి పండ్లు పోసారా మీ పిల్లలకి? కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? రేపు సంక్రాంతి ఎలా ఉండబోతుందని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా? బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా?